హాయ్ అండి. ఇరవై మంది సీట్లు రద్దు చేసిన EC, తీవ్ర టెన్షన్లో Cm అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అభ్యర్థులు దాఖలు చేసిన నామినేషన్ల పరిశీలన ప్రక్రియ శుక్రవారం పూర్తయింది. కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో అభ్యర్థులు వారి తరపున హాజరైన ప్రతినిధుల ముందు ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి నామినేషన్ పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించారు. కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల సాధారణ పరిశీలకులు ఐఏఎస్ అధికారి అమిష్ కటారియా పర్యవేక్షించారు. పార్లమెంటు స్థానానికి మొత్తం యాభై మూడు మంది అభ్యర్థులు తొంభై నాలుగు నామినేషన్లు దాఖలు చేశారు. క్రమ పద్ధతిలో వాటిని పరిశీలించి వివరాల పత్రాలు సక్రమంగా ఉన్న నామినేషన్లను అధికారులు ఆమోదించారు. లోపాలున్నా సరిగా వివరాలు సమర్పించని ఇరవై మంది నామినేషన్లు తిరస్కరించారు. ఒక్కొక్క నామినేషన్ పత్రానికి సంబంధించి వివరాల పత్రాలు సక్రమంగా ఉన్నాయా లేదా అని జిల్లా కలెక్టర్ క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రధాన పార్టీల అభ్యర్థుల నామినేషన్లు మాత్రం తిరస్కరణకు గురి కాలేదు. యాభై మూడు మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయగా వివరాలు సరిగ్గా లేవని ఇరవై మంది నామినేషన్లు తిరస్కరించినట్టు జిల్లా కలెక్టర్ వెల్లడించారు. ముప్పై మూడు మంది అభ్యర్థుల నామినేషన్లను ఆమోదించినట్టు పేర్కొన్నారు. తిరస్కరణకు గురైన అభ్యర్థులకు సంబంధించిన సెక్యూరిటీ డిపాజిట్ అమౌంట్ను తిరిగి చెల్లిస్తామని జిల్లా కలెక్టర్ తెలిపారు.